మనకి మార్కెట్లో దొరికే ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు, చెరుకు గడలు, రేగుపళ్ళు, గేంగులు, గ్రౌండ్ నట్స్, వాల్నట్స్, ఇలా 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 ఎన్నో ఉన్నాయి. వీటిని ఆహారంగా తీసుకోండి. డబ్బాలు సీసాల జోలికి వెళ్ళకండి. పేరెంట్స్ అర్థం చేసుకోండి. పెద్దవాళ్ళు నాలుగు లీటర్లు నీళ్లు తాగాలి. నీళ్లు తాగకపోతే పురుషుడు నాలుగు లీటర్లు, స్త్రీలు మూడు లీటర్లు, ఈ ఏజ్ పిల్లలు రెండు రెండున్నర లీటర్లు. నీళ్లు తాగితే మనకు వస్తున్న యాభై అరవై రకం రోగాలను నివారించవచ్చు. ప్రోటీన్స్ తగినంత తీసుకోవాలి. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటారు. తెల్లన్నం విషంతో సమానం, మైదా మరింత విషం. మైదా ముట్టుకోవద్దు, పామ్ ఆయిల్ వద్దు, సోయా ముట్టుకోవద్దు, సోయా జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్. వేరుశనగ నూనె, నువ్వుల నూనె అప్పుడప్పుడు రెండు నెలలు బాగా కాస్ట్లీ ఉంటుంది. రెండు నెలలకు మూడు నెలలకు మీ బడ్జెట్ బట్టి కనీసం ఒక రోజు ఆలివ్ నూనె వాడండి. అందులో కొన్ని అరుదైన పోషకాలు ఉన్నాయి. ఆలివ్ నూనె అప్పుడప్పుడు, రోజు కాదు, మూడు నెలలకు ఒక పూట చాలు. ఓకే, వాడండి. ప్రాసెస్డ్ ఫుడ్ వద్దు. ప్యాకెట్లలో వచ్చేది, స్విగ్గీలో జొమాటోలో వచ్చే దాంట్లో కలర్స్ కలుపుతారు, ఆర్టిఫిషియల్ కలర్స్. అది క్యాన్సర్ కారకం, అల్సర్ కారకం అవుతుంది. అందులో అజీనోమోటో లాంటిది కలుపుతారు, అది కూడా విషయమే. సహజ సిద్ధమైన ఆహారం పిల్లలకి ఇవ్వండి. తెల్లన్నం తగ్గించండి, రాగులు జొన్నలు కాస్త పెంచండి. చెప్తాను చూడండి, కార్బోహైడ్రేట్స్ లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మంచిది. Simple carbohydrates, refined food bad, బాగా పాలిష్ చేసిన బియ్యం బ్యాడ్. కింది నుంచి కాస్త బెటర్ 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 అన్న చెప్తాను చూడండి. అన్నిటికంటే మోస్ట్ మైదా, సెకండ్ మోస్ట్ తెల్లన్నం, దీనికంటే కాస్త మెరుగు బ్రౌన్ రైస్, దాంతో సమానం కాస్ట్లీ ఉంటుంది, but black rice, red rice, okay, basmati బియ్యం, ఈ మూడు ఒక కాస్త ఈక్వల్. దానికంటే బెటర్ రాగులు, జొన్నలు, దానికంటే బెటరు సిరిధాన్యాలు. సిరిధాన్యాలు జీర్ణం కాదంటారు. ఎస్, రాత్రిపూట నానబెట్టి పన్నెండు గంటలు నానిచ్చిన తర్వాత వండితే సిరిధాన్యాలు అరుగుతాయి. సిరిధాన్యాలతో అన్నం కన్నా ఇడ్లీలు, దోశలు, మురుకులు ఇలాంటివి బాగా చేసుకోవచ్చు. నేనేమంటానంటే వారానికి ఏడు రోజులు ఏడు ఇంటూ మూడు పూటలు ఇరవై ఒక్క పూటలు ఉంటే, ఎస్, దీనికోసం తెల్లన్నం నాలుగు పూటలు తినండి, పర్లేదు, పోనీ ఐదు పూటలు తినండి. మరో ఐదు పూటలు రాగి జొన్న, రాగి రొట్టె, రాగి ఇడ్లీ, రాగితో జావా, జొన్న రొట్టె, జొన్నలతో ఈ ఎన్నో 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 వస్తున్నాయి. బాంబలి లాంటిది టేస్టీగా చేసుకోండి. జొన్నతో ఇడ్లీ చేసుకోండి. ఇడ్లీ మనం తిన్నాను, చాలా అద్భుతంగా ఉంది. రాగులు, జొన్నలు ఒక ఐదు పూటలు, ఒక మూడు నాలుగు పూటలు మిల్లెట్స్. కాస్త ధర ఎక్కువ ఉన్నా నెలకు ఒకసారి ఆ బ్లాక్ రైస్ రెడ్ రైస్ అలవాటు చేసుకోండి. పిల్లలకి మీరు ఏం అలవాటు చేస్తే అదే వాళ్ళ నెత్తిలో కూర్చుంటుంది. చిన్నప్పుడు వచ్చిన అలవాట్లే మంచి అలవాట్లు. ఆహారం మందు లేదా రోగకారకం. మనం తీసుకునే ఆహారమే మనకు రోగాన్ని తెచ్చిపెట్టచ్చు లేదా ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుంది. అర్థమవుతుందా? నాకు నేనే ఉదాహరణగా ఇచ్చుకుంటాను. నేను ఇందాక బ్రెయిన్ స్ట్రోక్ గురించి చెప్పాను. బ్రెయిన్లో కొన్ని కణాలు పోతే మనిషి పెరాలసిస్ వస్తుందని చెప్పి. రెండు వేల ఇరవయో సంవత్సరం నవంబర్ నెల కేబీఆర్ పార్క్ లో వాకింగ్ చేసి బయట జస్ట్ బయటకు వచ్చాను. నా కళ్ళు తిరగడం మొదలెట్టింది. ఎప్పుడు అలా కాలేదు. ఆ ఫుట్పాత్ పైన ఇలా ఉంది, నేను పట్టుకుని రెండు నిమిషాలు నిల్చుకున్నాను. కాస్త గమనించుకున్నా, వెళ్ళి కారెక్కాను. నేను డ్రైవింగ్ నేను కాదు, డ్రైవర్ ఉన్నాడు. కారెక్కాను. ఇంటికి వచ్చి స్నానం చేసుకోవడానికి వెళ్తే బాత్రూంలో వాటర్ ఒకసారి వచ్చింది. కళ్ళు తిరగడం మొదలెట్టింది. వచ్చి బెడ్ మీద పడుకుందాం అనుకున్న లోపల ఇంకోసారి వాత వచ్చింది, మళ్ళీ మోషన్స్ వచ్చినాయి. మొత్తానికి బయట వచ్చి పడుకున్నా. ఒక ఐదారు సార్లు మోషన్స్ వాంతులు అయిన తర్వాత వచ్చి పడుకున్నాను. ఆ తర్వాత ఏం కావాలని బాగానే ఉంది. మరుసటి రోజు, ఆ రోజు ఆదివారం, మరుసటి రోజు సోమవారం స్కూల్కి వెళ్ళిపోయాను మామూలుగా నేను. ఇలా మా అమ్మాయి మా మిస్సెస్ ఏమిటో ఇదని చెక్ చేసుకున్నారు. డాక్టర్స్ అర్జెంటుగా ఆయన హాస్పిటల్లో చేర్పించండి అన్నారట. నేను వద్దన్నా. వాళ్ళ బాధ భరించలేక ట్యూస్డే నేనే నడుచుకుంటున్న హాస్పిటల్కి వెళ్ళాను. దగ్గర కారు పోయాం, అక్కడి నుంచి నడుస్తూ లోపలికి వెళ్ళాను. వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. ఏదో టెస్ట్ చేస్తున్నారు. నాకు బాగా నిద్ర వస్తే నిద్రపోయాను. నిద్ర లేచేటప్పటికి టాంగ్ టోంగ్ టాంగ్ అని సౌండ్ వస్తుంది. చూస్తే ఐసీ ఏమో ఇంకా దానికి ఆలోచించరా నేను సరే ఏదో అని చెప్పి పడుకుని నిద్రపోయాను. మళ్ళీ మరుసటి రోజు నాకు అర్థమైంది, బ్రెయిన్ స్ట్రోక్ వల్ల ఆడ పెట్టారని. నాకేమో మామూలుగా ఉంది. ఒక డాక్టర్, డ్యూటీ డాక్టర్, అప్పుడే ఎంబీబీఎస్ కొత్తగా చేసి కంప్లీట్ అయ్యి వచ్చింది, ట్రైనింగ్ పొందుతుంది. నా దగ్గరికి ఆ మూడు రోజులు వచ్చి కనీసం నాలుగు సార్లు ఐదు సార్లు అడిగింది, అమర్నాథ్ గారు ఐసీయూలో ఉంటూ మీరు నవ్వుతూ ఎలా ఉండగలుగుతున్నారండి అనేది. నాకేమో నవ్వు వచ్చేది ఆమె అడిగితే. టాయిలెట్ పోవాలంటే బావులు తీసుకొచ్చారు. చీ చీ ఆ దరిద్రం చూస్తే నాకు రాలేదు. నేను నడిచిపోతానంటే అమ్మో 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 అమ్మ ఐసీయూలో ఉంటూ మీరు టాయిలెట్కి నడిచిపోతారా అన్నారు. నేను వాళ్ళతో కొట్లాడా, నేను పడిపోతే పట్టుకోండి అనేసి.
ఇద్దరు వచ్చారు, ఈ పక్క పక్క పండి అని చెప్పి లోపల పోయి ఇలా బోర్డు పెట్టుకుని టాయిలెట్ పని కానీ తెచ్చి పడుకున్నా. బుక్కులు ఇచ్చారు, మ్యాగజైన్లు ఇచ్చారు, మీకు బోరు కొడుతుందని. నా చుట్టుపక్కల అందరూ కోమాలో అప్పుడప్పుడు లేస్తున్నారు, అంటున్నారు, పోతున్నారు. నాకేమో మహా చిరాగ్గా ఉంది. సో చాలా అభ్యర్థిస్తే మూడు రోజుల తర్వాత నన్ను ఐసీయూ నుంచి జనరల్ వార్డు షిఫ్ట్ చేశారు. అక్కడ మూడు రోజులు ఉంచుకుని ఇంకా సాహసం ఇంటికి వెళ్తారంటే డాక్టర్ ఫైనల్గా టెస్ట్ చేశాడు, ఇలా అను ఇలా అను ఇలా అని చెప్పాడు. అన్నీ చేశాను. చేస్తే ఆ డాక్టర్ చెప్పింది ఏమిటంటే, అమర్నాథ్ గారు, మీకు బ్రెయిన్లో ఎక్కడ క్లాట్ వచ్చిందో సరిగ్గా అదే పొజిషన్లో మా మామగారికి, మా మిస్సెస్ వాళ్ళ నాన్నకి నేనే సర్జరీ చేశాను. ఆయన ఈ పదేళ్లుగా బెడ్రూమ్లో కన్ఫైన్డ్, బెడ్లో ఉంటాడు, లేచి కూర్చుంటాడు, కష్టపడి కర్ర పట్టుకుని ఇది పట్టుకుని టాయిలెట్కి వెళ్తాడు, టాయిలెట్లో కూర్చుంటాడు. అక్కడే డైనింగ్ టేబుల్, బెడ్రూమ్లో డైనింగ్ టేబుల్ పెట్టి ఆయన కొంచెం చిన్నది, అక్కడ తింటాడు, అంతే. ఆయన కష్టపడితే ఎప్పుడైనా హాల్లో వచ్చి కూర్చుంటాడు. మీకు బ్రెయిన్ స్ట్రోక్ ఉందంటే ఎవడూ నమ్మడు, ఇచ్చిందంటే నేనే నమ్మా అన్నాడు. కానీ మీరు అజాగ్రత్త తీసుకోకండి, రెండేళ్ల పాటు జిమ్కి పోవద్దు, వాకింగ్కి పోవద్దు, రెస్ట్ తీసుకోండి బాగా అన్నాడు. నేను ఇంటికి వచ్చాను, మా ఇల్లు బేగంపేటలో ఉండేది అప్పుడు. వచ్చి ఆ హాస్పిటల్ వేసుకున్న ఆ డ్రెస్ తీసి పడేసి ట్రాక్ సూట్ వేసుకుని కేబీఆర్ పార్క్ వెళ్ళి ఎయిట్ కిలోమీటర్స్ మళ్ళీ వాక్ చేశాను. వారం తర్వాత స్టీల్ జిమ్లో చేరా. అక్కడే మన ఎవరు పుష్ప వన్ నాతో పాటు మూడు నెలలు చేశాడు ఆ గాయాన్ని మార్పించుకోవడానికి. రిహాబ్ ఎక్సర్సైజ్ అంటారు. ఒకటే ట్రైనర్ నాకు వాడికి మూడు నెలలు చేశాడు. ఓకే.